ఈరోజు మా ఏఐసిసి జనరల్ సెక్రటరీ మీనాక్షి మేడం గారి దగ్గరికి రావడం జరిగింది మా పిసిసి ప్రెసిడెంట్ గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది వారి దగ్గరికి వచ్చి నేను నా యొక్క ఆలోచనలు మరియు నాకున్నటువంటి ఇబ్బందులు వారితోటి షేర్ చేసుకోవడం జరిగింది వారందరూ కూడా కూర్చొని మాట్లాడి దీనికి ఒక సొల్యూషన్ తీసుకొస్తామని చెప్పారు అది వాళ్ళకు వదిలేసి నేను వాళ్ళకి చెప్పాల్సింది చెప్పి వాళ్ళకే అప్పచెప్పి ఈరోజు ఏది నిర్ణయం తీసుకున్నా కూడా వాళ్ళు ఇచ్చిన ఆదేశాల మేరకు నేను ముందుకు పోతానని తెలియదు అదే చెప్పారు వాళ్ళకు వదిలేశాను వాళ్ళు మేము చూసుకుంటాము మేము చూసుకొని మేము కోఆర్డినేట్ చేస్తామని చెప్పారు అవన్నీ నేనేమి కామెంట్ చేయదలుచుకోలేదండి అవన్నీ మీ అన్ని తెలిసినవన్నీ అడగద్దు దయచేసి నేను మీడియా వాళ్ళని ఎందుకంటే మిమ్మల్ని దాటేసి వెళ్ళడం కరెక్ట్ కాదు అని చెప్పి మీ ముందటికొచ్చి నేను చెప్పడం జరుగుతూ ఉంది కేవలం నేను కలవడానికి వచ్చాను చెప్పాలి